హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ మన రెసిపీ అయితే పిండి కూర అండి, కొండ పిండి కూర. ఇది ఎలా ఉంటుందంటే చూడండి, ఇది ఎక్కువగా మార్కెట్లో అయితే ఎక్కువగా దొరకదండి. అంటే దొరుకుతుంది కానీ కొన్ని కొన్ని మార్కెట్స్లలో ఉండదన్నమాట. సో అయితే ఇది ఊర్లలో చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి కదండి, అక్కడైతే చెట్లు బాగా ఉంటాయి కదా, ఆ చెట్లలో అయితే ఉంటుంది ఖచ్చితంగా ఇది. అండ్ దీనికైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, హెల్త్ బెనిఫిట్స్, హెల్త్ పరంగా చాలా యూజ్ అవుతుంది ఇది, కీళ్ళ నొప్పులకు కానీ. అండ్ మెయిన్గా చెప్పాలంటే కిడ్నీలో రాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాత్రం ఇది తప్పకుండా ట్రై చేయండి. ఆ రాళ్లను కరిగించి పిండి చేస్తుందండి ఈ ఆకు అయితే. అండ్ ఇది చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, కర్రీలాగా చేసుకోవచ్చు, అండ్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, పప్పు వేసి చేసుకోవచ్చు అండి. అండ్ అలాగే కాకుండా దీని పౌడర్ ఏదైతే ఉంటుందో అది మార్కెట్లో దొరుకుతుందండి, కొన్ని ప్లేసెస్లో దీని పౌడర్ అయితే దొరుకుతుంది. దాన్ని మీరు టీ లాగా తాగొచ్చు, టీ లాగా చేసుకొని తాగొచ్చు, లేదంటే మన కషాయం లాగా కూడా చేసుకోవచ్చు అండి. వేడి నీళ్ళలో బాగా మరిగించి కషాయం లాగా కూడా తీసుకోవచ్చు దీన్ని. చాలా మంచి యూజెస్ అయితే ఉన్నాయండి. సో మీరు అందరూ కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇందులో మనం పప్పు వేసి చేస్తున్నాం కదండి, ఆ పప్పు అయితే బాగా మెత్తగా ఉడికించుకోకండి. ఎందుకు అంటే ఈ ఆకు ఆల్రెడీ పిండి పిండిగా ఉంటుంది. సో ఈ పప్పు కూడా బాగా ఉడికించడం అనుకోండి, టేస్ట్ అంత బాగుండదు, టేస్ట్ అనేది అంత బాగుండదు. సో మనం ఇది పలుకు పలుకు పలుకుగా ఉందనుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ అండ్ ఫ్యామిలీస్లో కానీ రిలేటివ్స్లో కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది కదా. అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నానండి. అండ్ ఈ వీడియో చూసారు కదా, ఈ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks.